గతంలో తాము ప్రారంభించిన వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలల భవనాల నిర్మాణాలను వైసీపీ ప్రభుత్వం అటకెక్కించిందని మంత్రి అచ్చెన్నాయుడు విమర్శించారు. కృష్ణా జిల్లా ఘంటసాల వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజీకి శాశ్వత భవనాలు నిర్మాణంపై ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, రాజమహేంద్రవరం వ్యవసాయ కళాశాలపై ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అడిగిన ప్రశ్నకు ఆయన బదులిచ్చారు. వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలకు శాశ్వత భవనాలు నిర్మించేందుకు 25 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు అచ్చెన్నాయుడు తెలిపారు.
ప్రభుత్వం కానీ కొనసాగి ఉంటే చంద్రబాబు గారి నాయకత్వాన బ్రహ్మాండమైన భవనాలు అక్కడ నిర్మాణం అయి ఉండేవి. అయితే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి విధ్వంసానికి ఈ కళాశాల కూడా పాల్పడిన పరిస్థితి వచ్చింది. అయితే ఆ భవనానికి వాళ్ళ మరమ్మతులు చేయాలంటే దాదాపు 5 లక్షల రూపాయలు కావాల్సి ఉంది. అది ప్రభుత్వాన్ని ప్రతిపాదనలు పంపడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల కృష్ణా జిల్లాలో ఇదే, అంటే అంత పూర్వం మనకు గరికపాడులో ఉండేది, అది ఎన్టీఆర్ జిల్లాకి వెళ్ళింది. ఉన్న ఈ ఒక్క ప్రభుత్వ పాలిటెక్నిక్ కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దానికి కావాల్సిన భవనాలు, అలాగే స్టాఫ్ కూడా రెగ్యులర్ స్టాఫ్ ఇవ్వలేదు. అంచేత స్టాఫ్ను కూడా రెగ్యులర్ స్టాఫ్ను కూడా ఇవ్వాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను కోరుకుంటున్నాను.
రాజమహేంద్రవరంలో వ్యవసాయ కళాశాల ప్రారంభించారు అధ్యక్ష. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల అది పెండింగ్లో పడింది. ఆనాడు భూములు లేక ఎక్కడో ప్రైవేట్ కళాశాల ప్రాంగణంలో ఉన్న కళాశాలకి మేము భూములు కేటాయింపు చేసాం. శ్రీ వెంకయ్యనాయుడు గారి సారథ్యంతో చొరవతోటి టొబాకో రీసెర్చ్ కేంద్రం భూములు ఇచ్చారు సార్. అక్కడ కొన్ని భవనాలు కట్టారు, హాస్టల్స్ లేవు. ప్రస్తుతం హాస్టల్స్ లేకుండా ఉన్నాయి, కాంపౌండ్ లేదు, రోడ్డు లేదు, చాలా దయానక పరిస్థితి. ముఖ్యంగా ఎందుకంటే మంత్రి గారు దయ ఉండాల్సింది ఏంటంటే ఉత్తరాంధ్ర వాళ్ళు 60% స్టూడెంట్స్ అంతా ఉత్తరాంధ్ర నుంచి ఉన్నారు సార్. ఏదైతే వ్యవసాయ క్షేత్రం నిడిగట్ల దగ్గర ఉన్న 100 ఎకరాల భూమిలో నుంచి కనీసం ఒక 25 ఎకరాలు దీన్ని కేటాయింపు చేసి ఆ కళాశాలను నిలబెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ తక్షణమే భవనాల నిర్మాణం పూర్తి చేయడం కోసం నిధులు కేటాయింపు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
ఈరోజు ఘంటసాలలో ఆ రోజు మనం ఒక పాలిటెక్నిక్ కాలేజ్ ఏర్పాటు చేశాం అధ్యక్ష 2016-17లో. దురదృష్టవశాత్తు 2019 తర్వాత ఆ కాలేజీ గురించి పట్టించుకునే నాదుడే లేడు. మళ్ళీ మనం వచ్చాం, రిక్రూట్మెంట్ కూడా మొన్ననే ఎన్ని పోస్టులు ఈ రాష్ట్రంలో ఖాళీలు ఉన్నాయి, ప్రొఫెసర్స్ కానీ మొత్తం అవసరమైనటువంటి స్టాఫ్ కానీ ఇవన్నీ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఇప్పటికే ఫైనాన్స్కి పంపించాం. ఫైనాన్స్ క్లియరెన్స్ ఇస్తే ఆ నోటిఫికేషన్ కూడా ఇస్తాం అధ్యక్ష. బాగు చేసి నడిపించడం కానీ కొత్త భవనాలు కానీ తొందరగా కట్టిస్తామని చెప్పి తొందర మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను. రెండవది అధ్యక్ష, రాజమండ్రిలో కూడా వ్యవసాయ కాలేజీ మనమే ఇచ్చాం, దానికి కూడా భవనాలు లేవు. అంతెందుకు అధ్యక్ష, వ్యవసాయ ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం అడ్మినిస్ట్రేషన్ భవనం లేదు అధ్యక్ష. ఆ భవనాలు మనం బ్రహ్మాండంగా కట్టి 80% మనం కంప్లీట్ చేశాం అధ్యక్ష. తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ 80% కంప్లీట్ అయినటువంటి భవనాలు కూడా పూర్తి చేయలేక అవి కూడా అసంపూర్తిగా ఉండిపోతే మొన్ననే వెళ్ళాం, అది కూడా కంప్లీట్ చేయడానికి చేస్తున్నాం. అదేవిధంగా కందుకూరు ఎమ్మెల్యే అధ్యక్ష, ఆ రోజు బ్రహ్మాండమైనటువంటి హార్టికల్చర్ కాలేజ్ బ్రహ్మాండంగా ఇచ్చాం, ల్యాండ్ ఎక్విజిషన్ చేసాం, 5 సంవత్సరాలు దాన్ని వదిలేశారు. నేను మొత్తం ఈ రాష్ట్రంలో వ్యవసాయ పాలిటెక్నిక్ కానీ, హార్టికల్చర్ కానీ, వ్యవసాయ కాలేజీలకు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడెక్కడ అవసరం ఉందో అన్ని కూడా తెప్పించుకున్నాం. ఇప్పుడు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి కూడా అందరికీ తెలిసిన విషయం. వీలైనంత తొందరగా మనకి వెసులుబాటు వస్తుంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఎక్కడైతే ఈ పాలిటెక్నిక్, వ్యవసాయ కళాశాల, హార్టికల్చర్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉందో, స్టాఫ్ అవసరం ఉందో ఇవన్నీ పూర్తి చేస్తాం. వీలైనంత తొందరగా నేను ఘంటసాల కూడా వెళ్ళి ఒకసారి సభ్యులు నేను చూసి అక్కడ స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో తప్పనిసరిగా తీసుకుంటామని మీ ద్వారా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. ఓకే.